Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి. అన్నం మొత్తం కూడా పచ్చడితోటే తినేస్తారు. అంత కమ్మగా రుచిగా రావాలంటే ఇలా చూపించినట్లు తప్పక ట్రై చేయండి. మీకు కూడా ఈ కమ్మనైన దొండకాయ పచ్చడి టేస్టీగా వస్తుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ దొండకాయ పచ్చడి రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో చూపించిన కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చిటపట్లాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెంటనే వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. అదే ఫ్రై ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా ఆయిల్ వేయకుండా లైట్గా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనెలో కూడా ఈ పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా ఎంతవరకు వేయించి పెట్టుకోవాలి. కరివేపాకు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వీటిని వేరొక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో 3 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇందులో సన్నగా పొడవుగా తరిగిన దొండకాయ ముక్కలు వేసుకోవాలి. పండిన దొండకాయలతో దొండకాయ పచ్చడిని రెడీ చేసుకుంటున్నానండి. పండిన దొండకాయతో ఒక్కసారి పచ్చడి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ దొండకాయల్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. గరిటెతోటి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్పై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా వేయించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి మరలా ఒకసారి కలుపుకోండి. ఇలా 2-3 సార్లు మూత తీసి బాగా వేయించుకున్న తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత ఇందులో బాగా పండిన ఒక 2 టమాటాలను పెద్ద సైజు ముక్కలాగా తరిగి ఈ దొండకాయ ముక్కలలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ప్యాన్పై మూత పెట్టి టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటా ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక గుప్పెడన్ని పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. ఎక్కువ మోతాదులో కాకుండా ఇలా కొన్ని వేసుకోండి.
అన్నిటి ఫ్లేవర్తో పచ్చడి అయితే అద్రిపోతుంది. కొద్దిసేపు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు టమాటాలతోటి పుదీనా కూడా బాగా ఫ్రై అయిపోతుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కడిగి వేసుకోవాలి. ఇలా చింతపండు వేసిన తర్వాత చింతపండు కూడా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఇదంతా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఏ కప్తోనైతే నువ్వులు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు వేయించిన పల్లీలను తీసుకోవాలి. వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వీటిని అన్నిటిని కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి మెత్తగా ఎంతవరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా ఎంతవరకు మిక్సీ పట్టిన తర్వాత వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ దొండకాయ టమాటా ముక్కలను అన్నిటిని కూడా మిక్సీలోకి తీసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీరని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా రోట్లో వేసుకుంటే దంచుకుంటే ఏ విధంగా వస్తుందో పచ్చడి ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పల్సిస్తూ మిక్సీ పట్టడం ద్వారా అచ్చం మన రోట్లో నూరుకున్న దానిలాగానే వస్తుంది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 4 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర చిటుపట్లాడేటప్పుడు ఇందులో ఒక 2-3 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిన్న కట్ చేసి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే పచ్చడి కలర్తో పాటు హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే చిటికెడంత ఇంగువ కూడా వేసుకోండి. మిక్సీ పట్టిన ఈ పచ్చడినంతా కూడా పోపులో వేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా పచ్చడితో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. దీనినంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా కనుక చేసినట్లయితే అన్నం మొత్తం కూడా దీంతో తినేస్తారు. కడుపు నిండా చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. దొండకాయ పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ దొండకాయ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.